నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ప్రపంచం ఆర్థిక మాంద్యం దిశగా పయనిస్తుంది. దాని ఇంపాక్ట్ వరుసగా ఒక్కొక్క దాని మీద కనపడుతుంది. And yes, the first and foremost is employment. ఉపాధి ఉద్యోగ అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా తగ్గుతున్నాయి. అక్కడెక్కడో బాగుంది, ఎక్కడెక్కడో బాగుందని ఎవరైనా భ్రమల్లో ఉంటే ఆ భ్రమ నుంచి కిందకి దిగండి. మీరు నెలకి యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవడానికి అలవాటు పడి ఉంటే దాని నుంచి తగ్గండి. ఎందుకంటే ఖచ్చితంగా it is going to run for another two to three years most probably. That's what the indications are. Okay, మనం ఆల్రెడీ కెనడాలోనూ మిగిలిన చోట్ల ఎంప్లాయ్మెంట్ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఆల్రెడీ చూసున్నాం. అంటే వాటి గురించి కథనాలు వచ్చాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్ ఈ రెండింటి మీద వీటి ప్రభావం చాలా ఎక్కువ కనపడుతుంది. ఎంత ఎక్కువ కనపడుతుంది అంటే చాలా చోట్ల రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ అట్లా ఆగిపోయి ఉన్నాయి. This is one. And సాఫ్ట్వేర్కి వచ్చేసరికి ఏమవుతుందంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో క్రమంగా ఉద్యోగాలు పోతున్నాయి. The latest example is Microsoft. Microsoft వాళ్ళు కొన్ కొంతమంది ఎంప్లాయీస్కి they sent a mail, your services are terminated with immediate effect. దాంట్లో ఇంకే ఎక్స్ప్లెనేషన్ లేదు. అండ్ వాళ్ళు చెప్తుంది ఏమిటంటే what at least the reports that are coming in the media and social media are yes, నీ పెర్ఫార్మ్ అంటే నీకు నువ్వున్న పదవికి నువ్వున్న పొజిషన్కి నీ పెర్ఫార్మెన్స్కి పొందర కుదరటం లేదు, నీ పొజిషన్కి తగ్గట్టు నువ్వు పెర్ఫామ్ చేయలేదు కనుక నిన్ను తీసేస్తున్నాము అని చెప్పి చాలా క్లియర్గా వాళ్ళకి మెసేజ్ ఇచ్చారు. అండ్ ఇంకొకటి, వాళ్ళకి పంపిన మెసేజ్ల్లో వాళ్ళు ఎవరికి ఇమ్మి అంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఉద్యోగం నుంచి తీసేస్తుంది, వాళ్ళు ఎవరికి సివరెన్స్ ఇది ఇవ్వలేదు, బెనిఫిట్ ఇవ్వలేదు. అంటే ఉద్యోగం నుంచి ఇమ్మీడియట్గా తొలగిస్తున్నందుకు తదనుగుణంగా ఇచ్చే ఎటువంటి ఆర్థికమైన వెసులుబాటు కల్పించలేదు. That is one. వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇమ్మీడియట్గా స్టాప్ అయ్యి. సెకండ్, థర్డ్ వన్ is వాళ్ళకి మైక్రోసాఫ్ట్ నుంచి అందిన హార్డ్వేర్ కానీ సాఫ్ట్వేర్ కానీ, హార్డ్వేర్ అంటే ఈ సిస్టమ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అవి వెనక్కి ఇచ్చేయమన్నారు. అట్లాగే సాఫ్ట్వేర్ సంబంధించి ఏమైనా ఉంటే అది ఇచ్చేయమన్నారు. And almost the relationship with the company were immediately cut. And దీని తర్వాత వాళ్ళు చెప్పిన ఇంకొక ఇది ఏమిటంటే, రేపు పొద్దున మళ్ళీ మాకు ఏదైనా అవకాశం వచ్చి మేము ఉద్యోగానికి ఉద్యోగాలకి అప్లై చేయమని ఎవరినైనా అడిగితే మళ్ళీ మీరు అప్లై చేస్తే ఇంతకుముందు మీ పెర్ఫార్మెన్సు మిమ్మల్ని తీసేయడానికి కారణాలు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మాత్రమే మిమ్మల్ని పరిగణలోకి తీసుకుంటా ఉన్నాం. అంటే it's almost certain that ఇటువంటి వాళ్ళు ఎవరిని మళ్ళీ తీసుకోకపోవచ్చు. This is అంటే ఒకటి ఖచ్చితంగా చాలా కంపెనీలు కాస్ట్ కటింగ్ కాస్ట్ కటింగ్ దీంట్లో మోడ్లోకి వచ్చేసాయి. ఎంత వీలైతే అంత ఎక్కువగా ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. అండ్ ఈ పరిస్థితిలో unless and until everybody plans properly, you are going to face very serious problems. ఎందుకంటే మనీ ఫ్లో ఒకసారి తగ్గడం మొదలెట్టిన తర్వాత మార్కెట్లో it it impacts everything, every section. Money flow ఉంటే మాత్రమే మేబీ ఇన్ ఆల్ సెక్షన్స్. ఒకసారి కాస్త మంచి ఎంప్లాయ్మెంట్ ఉందనుకోండి, you can go to restaurant, రెస్టారెంట్లో మనీ ఇది అవుతుంది, కిరాణా షాప్లో ఇది అవుతుంది, బట్టల షాప్లో అవుతుంది, ఇంకో దాంట్లో అవుతుంది, ఇంకో దాంట్లో అవుతుంది. And the rotation of money will energize the society. ఇప్పుడు ఏమవుతుందంటే because of this ఏమవుతుందంటే వరుస it will have impact in all other sections. So be careful, be ready, prepare, be ready, be prepared for that and reduce your expenditures very strictly. మీరు మీరు ఏది ఎంత అవసరమైతే అంత మాత్రమే ఖర్చు పెట్టండి. అలా కాకుండా మీరు ఖర్చులు పెట్టుకుని మీ కమిట్మెంట్స్ పెంచేసుకుంటే you are going to face very serious problem and maybe you may not come out of it at least for the next two to three years. That's what the reports are saying. Maybe you may the report may vary. Maybe వస్తే నేను కూడా ఏమంటే ఒక ఐదు ఆరు నెలల తర్వాత రిపోర్ట్స్ మారితే మారచ్చేమో నాకు తెలియదు కానీ but as of now the situation, the conditions are that everybody is at stake, everybody's expenditure, everybody's family, this one, all are at stake. Be careful, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు మైక్రోసాఫ్ట్తో మొదలైందంటే Microsoft has heavy potential to generate revenues. అటువంటి కంపెనీ టెర్మినేట్ చేయడం మొదలెట్టిన తర్వాత చిన్న కంపెనీస్లో పెద్ద దాని గురించి ఆలోచించాల్సిన పని ఉండకపోవచ్చు. So get ready, get ready to face the tough situations, but yes, situation will change. ఇవాళ కాకపోతే రేపు మారుతుంది. ఆ హోప్తో ఉండండి. Don't waste your savings.